దీక్షా విరమణ తరువాత కూడా అదే స్ఫూర్తితో మనుగడ సాగించాలని హనుమత్ దీక్ష పీఠాధిపతి పి. దుర్గాప్రసాద్ స్వామీజీ సూచించారు. తెలంగాణ రాష్ట్రంలో గద్వేల్, రాజోలు తదితర ప్రాంతాలకు చెందిన సుమారు 300 మంది దీక్షాపరులు దీక్షలు విరమణ చేశారు. హనుమత్ పీఠంలో పీఠాధిపతి ఆధ్వర్యంలో దీక్షాపరులు ఆ దీక్షలు విరమణ చేశారు. పీఠాధిపతి దీక్షాపరుల నుండి దీక్షలు మాలలు తీయటంతో దీక్షలు పరిసమాప్తమయ్యాయి.
ఎదుట ఉన్న హనుమత్ దీక్షాపీఠంలో 300 మంది దీక్షాపరులు దీక్షలు విరమణ చేశారు. ఈ సందర్భంగా పీఠాధిపతి దుర్గాప్రసాద్ స్వామీజీ మాట్లాడుతూ ఒక లక్ష్యంపై మనసును కేంద్రీకరించుకునేందుకు దీక్షలను ఒక మార్గంగా ఎంచుకోవటం జరిగిందన్నారు. దైవ సన్నిధికి చేరుకోవటానికి భక్తి అనే దారిని ఏర్పాటు చేసుకోవాలన్నారు. 41 రోజుల పాటు మంచిగా నడుచుకున్నట్లే మిగతా రోజులు కూడా అదే ప్రవర్తనతో ఉండాలని, అప్పుడే భగవంతుని అనుగ్రహం లభిస్తుందన్నారు. దీక్షలు స్వీకరిస్తే అటు ఆరోగ్యం, ఇటు మానసిక ప్రశాంతత లభిస్తుందన్నారు. హిందూ ధర్మంలో చెప్పిన ప్రతి విషయం వెనుక ఎంతో అర్థం దాగి ఉంటుందని స్వామీజీ భక్తులకు వివరించారు.